హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరి కోసం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకువచ్చారన్నమాట. ఇది నిజంగా ప్రజలందరి కోసమే ఒక గుడ్ న్యూస్ లాంటిది అని చెప్పుకోవచ్చు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా తక్షణ సహాయాన్ని అందించాలని చెప్పి ఏపీలోని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నమాట. ఈ మేరకు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం అయితే జరిగింది. దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎవరైనా చూస్తుండండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒక చిన్న లైక్ చేసి video me friends and family members share చేయండి. ఏపీలోని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో వీరికి ఉచిత నిత్యావసర సరుకుల పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు. ఏపీ డిప్యూటీ సీఎం ఆదేశాలు వీరికి ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారండి. అది కూడా ఈ రోజు నుంచే పంపిణీ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. ఉందా తుఫాను సహాయంగా మరి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క తక్షణ సహాయాన్ని ప్రజల కోసం ప్రజలకు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండంగా నిలబడి ప్రభుత్వం ఆ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి AP deputy CM Pawan Kalyan గారు ఆదేశాలను జారీ చేయడం అయితే జరిగింది. దీనితో భాగంగా తుఫాన్ కారణంగా భారీగా నష్టపోయిన ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. పౌర సరఫరాల శాఖ అధికారులకు ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా తుఫాను ప్రభావిత కుటుంబాలకు అలాగే మత్స్యకారులకు ఈ సరుకులను ఉచితంగా అందజేయబోతున్నారు. ఈ సహాయంలో భాగంగా ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యము, అదే మత్స్యకారులకైతే 50 కేజీల వరకు బియ్యం ఇస్తారండి. పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. బియ్యంతో పాటు ఈ నిత్యావసర సరుకులు కూడా పంపిణీలో భాగంగా కిలో కందిపప్పు, 1 లీటర్ నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళాదుంపలు, కిలో చక్కెర కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఉల్లిపాయలు అదేవిధంగా తదితర కూరగాయలు కూడా సరఫరా చేయబోతుంది ఏపీలోని కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా సరఫరా చేయాలని చెప్పి కూరగాయలు అదేవిధంగా ఉల్లిపాయలు సరఫరా చేయాలని చెప్పి మార్కెటింగ్ కమిషనర్కు ఈ యొక్క బాధ్యతను అయితే అప్పగించడం జరిగిందండి ఏపీ ప్రభుత్వం. ఉద్య సరుకులు పంపిన నిత్య సరుకులు పంపిన నిర్ణయం తుఫాన్ బాధ్యతలకు గొప్ప ఊరట కలిగిస్తుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారులతో సమీక్ష నిర్వహించి విరిగిపడినట్లు చెట్లు, విద్యుత్ స్తంభాలను వెంటనే తొలగించి చెప్పి పారిశుద్ధ్య కార్మికులను ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టాలని చెప్పి ఆదేశించడం జరిగింది. తుఫాన్ బలహీనపడిన కానీ భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి పునరావాస కేంద్రాల్లో ఆహారం, వసతి కల్పించాలని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సూచిస్తూ ఉన్నారండి. తుఫాన్ వల్ల త్వరగా ప్రజలు తీసుకోవాల్సిన చాలా జాగ్రత్తలు అనేవి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలను జారీ చేయడం అయితే జరిగింది. వేడి చేసిన లేదా క్లోరినేటెడ్ నీరు మాత్రమే తాగాలి. అంటే ఇప్పుడు వర్షాకాలం బాగా తుఫాను వరదల్లో రావడం వల్ల వాటర్ అనేది ఎక్కడికక్కడ కలుషితమైపోయి ఉంటుంది అన్నమాట. దీనివల్ల డయేరియా, కలరా, అదేవిధంగా మరి వాంతులు, విరోచనాలు ఇవన్నీ రావడం వల్ల ప్రజలు తొందరగా అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉందండి. కాబట్టి ఎక్కడికక్కడ ప్రజలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అన్నమాట. మరి ఈ కాలంలో వేడి చేసిన లేదా క్లోరిడైన్ నీరు మాత్రమే తాగాలి. అధికారికంగా సమాచారం వచ్చే వరకు ఇళ్ళ నుంచి బయటికి రావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఆశ్రయాల నుంచి తిరిగి ఇళ్లకు వెళ్ళడానికి అధికారులు అనుమతించే వరకు కూడా ఆగి వేచి చూడాలండి. విరిగిన విద్యుత్ స్తంభాలు, వరదలుగా ఉండే తీగలు లేదా తెగిపడడం విద్యుత్ తీగల పదునైన వస్తువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. మనల్ని మనం కాపాడుకోవాలండి. ఫస్ట్ దెబ్బతిన్న భవనాల్లోకి వెళ్ళకూడదు. దెబ్బతిన్న విద్యుత్ పరికరాలను కూడా ఎలక్ట్రీషియన్తో తనిఖీ చేసిన తర్వాతనే వాడాలి. అదేవిధంగా ముందు తుఫాను మరియు పునరుద్ధరణ చర్యలు పర్యవేక్షణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. ఎక్కడికక్కడ ప్రజలు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆర్డర్ అయితే వేయడం జరిగిందన్నమాట.
ఇప్పటికే తుఫాను అలాగే ప్రభావిత ప్రాంతాల్లో మరి తక్షణ సహాయ చర్యలు చేపట్టింది. దీంతో పాటుగా ఉచిత నిత్యావసర సరుకులు మరి బియ్యము, అదేవిధంగా ఆ పంటకి కావలసిన సామాన్లు కూడా పంపిణీ చేస్తుంది ఏపీలోని కూటమి ప్రభుత్వం. దీనిపైన మీకు ఇంకా సమాచారం కావాలి అనుకుంటే కనుక మీరు హెల్ప్ లైన్ సెంటర్లని, హెల్ప్ లైన్ నెంబర్లని సంప్రదించవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. తప్పకోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.